అందరికీ నమస్కారం. అల్లు రామలింగయ్య గారు మరి ఆయన పాలకొల్లు నుంచి వచ్చి సినిమా రంగంలో మరి ఆయన ఒక లెజెండరీ ఆర్టిస్ట్గా, కమెడియన్గా స్థిరపడిన సంగతి మనకు తెలిసిందే. అలాంటి అల్లు రామలింగయ్య గారి సతీమణి కనకరత్నమ్మ గారి వాళ్ళ కన్నుమూశారు తెల్లవారుజామున. మెగాస్టార్ చిరంజీవి గారికి అత్తగారు కనకరత్నమ్మ గారు. మరి అసలు అల్లు రామలింగయ్య గారి గురించి కానీ కనకరత్నమ్మ గారి గురించి కానీ చాలామందికి వివరాలు పూర్తిగా తెలియదు. అంటే అల్లు రామలింగయ్య గురించి చెప్తాం కానీ కనకరత్నమ్మ గారి గురించి తెలియదు, వాళ్ళ వివాహం ఎలా అయిందో తెలియదు. ఈరోజు ఆ సందర్భం వచ్చింది కాబట్టి ఒక సీనియర్ జర్నలిస్టు సురేష్ కవిరాయన గారు మన గెస్ట్గా వచ్చారు. ఆయనతో మాట్లాడి ఆ ఫ్యామిలీకి సినిమా రంగానికి ఉన్న అనుబంధం, అల్లు రామలింగయ్య గారు అసలు ఎలా పైకి వచ్చారో ఏమిటి, ఇలాంటి విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సురేష్ గారు.
నమస్తే హేమసుందర్ గారు.
అల్లు రామలింగయ్య గారి గురించి
అల్లు రామలింగయ్య గారు అదే సతీమణి కనకరత్నం గారు ఇవాళ చనిపోయారని తెలిసింది.
తెల్లవారుజామున చనిపోయారట.
తొంభై నాలుగు సంవత్సరాలని కూడా చెప్పారు. చిరంజీవి గారు వాళ్ళందరూ వెళ్ళారు, allu aravindh గారు. అల్లు కుటుంబంలో ఒక ప్రత్యేకం ఉంది. అల్లు రామలింగయ్య గారు మొదటి నుండి నాటకాలు, నాటకాలతో పాటు ఆయనకి జాతీయోద్యమం, అప్పట్లో దేశంలో స్వాతంత్రం గురించి జాతీయోద్యమంలో పాల్గొవాలని, అందరూ సమానమే, ఒక్కరు ఇది ఆ అటువంటివన్నీ ఉండేవి అప్పట్లోనే ఆయనకి.
ఓకే, జైలుకు కూడా వెళ్ళారంటారు ఆయన.
జైలుకు కూడా వెళ్ళారు ఆయన. అల్లు రామలింగయ్య గారికి మొదటి నుండి అది ఉంది. అసలు ఆయన నాటకరంగం కూడా ఒక ఇంట్రెస్టింగ్, వివిధ పుస్తకాలు వాటిల్లో అప్పుడు అల్లు రామలింగయ్య గారు చిన్నప్పుడు రాయడము, అది బృహస్పతి పాత్ర ఒకటి ఖాళీ ఉంది అంటే ఒక ఆయన రాలేదు, ఎవరో చెప్పారు అల్లు రామలింగయ్య గారికి బృహస్పతి వేషం ఖాళీగా ఉంది, నువ్వు పోయి ట్రై చేసుకో అని.
పాత్ర భక్త ప్రహ్లాదలో
ఈయన వెళ్ళి ప్రయత్నిస్తే ఆ మేనేజరు హనుమంతరావు అని ఎవరో ఆయన మేనేజర్ అంట, నాకు ఐదు రూపాయలు ఇస్తే నీకు వేషం ఇస్తానన్నారు.
ఓకే.
అంటే ఈయన అప్పుడు అల్లు రామలింగయ్య గారు సరే నేను ఇస్తాను నీకు ఐదు రూపాయలు, నాకు వేషం ఇయ్యి అన్నారు. అనగానే ఆయన ఇచ్చాడు వేషం. ఈయన గడ్డాలు మీసాలు అన్నీ పెట్టుకున్నారు. ఆ నాటకానికి అల్లు వెంకయ్య గారు అంటే అల్లు రామలింగయ్య గారి ఫాదర్ స్నేహితుడు ఒక ఆయన వచ్చారు.
ఓకే.
అయితే అల్లు రామలింగయ్య గారు గడ్డాలు మీసాలు అవన్నీ ఉండడంతో ఆయన పోల్చుకోలేకపోయినాడు.
ఓకే.
ఎందుకంటే తల్లిదండ్రులు తెలియకుండా ఈ నాటకం వేశారు ఆయన. ఆ తర్వాత ఈయన ఐదు రూపాయలు ఇస్తామన్నారుగా, నాటకం బ్రహ్మాండంగా వచ్చింది. ఈయన ఐదు రూపాయలు ఇస్తామన్నారుగా ఆయనకి, ఆ నాటక పరిషత్తు ఆంధ్ర నాటక పరిషత్తు మేనేజర్కి ఇవ్వలేదు ఈయన, ఇవ్వలేదు. ఇవ్వకపోతే ఆయన ఇంకా అడుగుతా ఉన్నాడంట, ఈయన ఇవ్వలేదు. ఓ రోజు పాలకొల్లు వీధిలో ఈయన తారసపడ్డాడు అల్లు రామలింగయ్య గారు ఆయనకి.
ఓకే.
నా ఐదు రూపాయలు ఏవని ఈయన అడిగాడు, నా దగ్గర లేవన్నాడు ఈయన.
ఓకే.
లేకపోతే అప్పుడు ఇంకా ఆయన గొడవ చేశాడు. గొడవ చేస్తే కొంచెం మూగుతారుగా జనాలు, మూగితే ఏంటి అని అంటే ఇలాగా రూపాయిన్నరకి బేరం కుదిరిందిట.
అదే
ఐదు రూపాయలది రూపాయిన్నరకి సెటిల్ చేసుకున్నారు.
సెటిల్ చేసుకున్నారు.
మరి రూపాయిన్నర కూడా ఎలా తెస్తారు అప్పుడు?
ఈయన ఇంట్లో అంటే వ్యవసాయ కుటుంబం, అల్లు రామలింగయ్య గారి ఫాదర్కి ఏడుగురు సంతానం, ఈయన నాలుగోవారు అనుకుంటా అల్లు రామలింగయ్య నాలుగోవారు.
నాలుగోరంట.
సో ఇంట్లో బియ్యం ఉంటే ఆ బియ్యం అమ్మేసి ఈయన ఆ రూపాయిన్నర ఆయనకి ఇచ్చాడు.
ఓకే.
అట్లా అంటే ఆయనకి నాటకాలంటే అంత ఇంట్రెస్ట్ ఆయనకి, అల్లు రామలింగయ్య గారికి మొదటి నుండి కూడా అంత ఇంట్రెస్ట్.
ఓకే. వాళ్ళ తాతగారు బాగా అసలు
బాగా వచ్చారు. అదే కదా ఇప్పుడు వ్యవసాయ కుటుంబంలో నుండి వచ్చారు తాతగారు. వచ్చి బాగా డబ్బులు ఉన్నాయి, కానీ ఈయన ఏంటంటే నాటకాలు ప్లస్ జాతీయోద్యమం. ఇప్పుడు అమలాపురం మహాత్మా గాంధీ గారు వస్తున్నారంటే చూడడానికి వెళ్ళారు ఈయన అల్లు రామలింగయ్య గారు. అక్కడి నుండి ఏంటంటే ఆయన ఆశయాలు మనం స్వాతంత్రంలో మనం పార్టిసిపేట్ లేదు అన్నీ కూడా.
అంటే చదువు మీద ఇంట్రెస్ట్ చూపలేదు కానీ ఇలాంటి ఇంట్రెస్ట్ కళలన్నా కానీ నాటకాలన్నా కానీ.
మీకు అప్పుడు అంటరానితనం ఇవన్నీ చాలా ఎక్కువ ఉండేవి. ఈయన దానికి వ్యతిరేకం, అందరినీ మనం కలుపుకోవాలి, అందరినీ ఒక దగ్గరికే తీసుకురావాలి, అలా చూడకూడదు. ఈయన అవన్నీ కూడా ఉద్యమాలు చేసేవారు. ఈయన కూడా ఈయన ఆశయాలు అంటే ఆ భావాలు అన్నీ ఈయన పుణికిపుచ్చుకున్నారు అల్లు రామలింగయ్య గారు.
ఓకే.
జాతీయోద్యమంలో జైలుకి వెళ్ళారుగా స్వాతంత్ర దీంట్లోనైనా.
అవును. అని హోమియోపతి వైద్యుడు కూడా అంటారు చాలా.
అంటే అది తర్వాత. ముందు ఇప్పుడు కనకరత్నం గారిని ఈయన అదే ఊరు పాలకొల్లు వేరే ఫ్యామిలీ నుండి వచ్చిన కనకరత్నం గారిని ఈయన కాదు, ఈయన అరేంజ్డ్ మ్యారేజ్ పెళ్లి చేసుకుంటాను.
అంటే లవ్ మ్యారేజా ఇది, అరేంజ్డా?
ఎందుకంటే అప్పట్లో ఆమె ఇది నూలు ఉడుకుతారు, అది నువ్వు ఉడికిన వాళ్ళు అలా రాట్నం నూలు ఉడికేయాలంటే వాళ్ళకి దేశభక్తి ఉందని అర్థం.
రాట్నంతో అడుగుతారు అర్థం.
అందుకని అల్లు రామలింగయ్య గారు వెంటనే ఆమె చేసుకుంటారన్నారు. కానీ తండ్రి దానికి ఒప్పుకోలేదు.
ఆహా.
ఈ వివాహాన్ని నేను ఒప్పుకోను, వాళ్ళు అది ఇది అని అంటే లేదు.
అంటే ఈయనే చూసుకున్నారండి సంబంధం?
వచ్చింది సంబంధం వచ్చింది.
సంబంధం వచ్చింది.
ఆమె విషయం తెలిసి దేశభక్తి ఆమెకు అవన్నీ ఉండడంతో ఈయన కూడా అల్లు రామలింగయ్య గారికి కూడా దేశభక్తి ఎక్కువ కదా, అందుకని చేసుకుంటామన్నారు వెంటనే. కానీ తండ్రి అయితే ఈ సంబంధం వద్దు అన్నారు, కానీ అల్లు రామలింగయ్య గారు పట్టుబట్టి చేసుకున్నారు. అది అల్లు రామలింగయ్య గారు. వీ ఆ తర్వాత ఈయన హోమియోలో ఇంట్రెస్ట్ ఉండి హోమియో చదివారు ఈయన మద్రాసు వచ్చి.
అంటే సినిమా రంగంలోకి వెళ్ళకముందేనా ఇదంతా హోమియో అనేది?
సినిమా రంగానికి వెళ్ళకముందే అనుకుంటా. సినిమా రంగానికి వచ్చినాక అది ఎక్కువ అది చేసుకున్నారు ఆయన. అది చదివారు, బాగా చదివి నాకు తెలిసి అప్పట్లో రామారావు గారు, నాగేశ్వరరావు గారు చాలామంది నటీనటులకు అందరికీ కూడా ఈయన హోమియో వైద్యం ఇచ్చేవారు.
చేసేవాళ్ళు అంటారు. అంటే ఈయన యాభై రెండులో సినిమా ఫీల్డ్కి వెళ్ళారు.
పుట్టిల్లు మొదటిది ఇది,
పుట్టిల్లు సినిమా, గరికపాటి రాజారావు గారి పుట్టిల్లు సినిమాలో యాభై రెండు వెళ్ళారు.
పుట్టిల్లు సినిమా ఇది
యాభై మూడులో సినిమా రిలీజ్ అయింది ఫిబ్రవరిలో.
ఫిబ్రవరిలో రిలీజ్ అయింది అది. అవును.
అవును.
తర్వాత చాలా ఈయన సినిమాల్లో నటించారు. చక్రపాణి, నిరుపేదలు, పరివర్తన, పల్లెపడుచు, ఇంకా మిస్సమ్మ, దొంగరాముడు. దొంగరాముడు నుండి నాగేశ్వరరావు గారితో అన్నపూర్ణాకి సైకిల్ మీద వెళ్ళేవారంట ఈయన.
చాలామంది అప్పట్లో ఆర్టిస్టులు అందరూ కూడా
సైకిల్ మీద వెళ్తే దుక్కిపాటి మధుసూదన్ రావు గారు ఈయన్ని చాలా ఆప్యాయంగా పిలిచేవారట. అల్లు రామలింగయ్య గారు అన్నపూర్ణ సినిమాలో ఎప్పుడు కూడా రెమ్యూనరేషన్ అడిగేవారు కాదు, నా పాత్ర ఏంటని అడిగేవారంట. అంత అనుబంధం అంట వీళ్ళకి.
పూర్ణ పిక్చర్స్. అవును.
ఇవి ఈయనకిను వాళ్ళకి అంత అనుబంధం ఉండేది అని అంటుండేవారు. ఆ విధంగా
ఈయనకి ఎంతమంది సంతానం ఈయనకి? అంటే పిల్ల అప్పటికే సినిమా ఫీల్డ్కి వెళ్ళేటప్పుడు పిల్లలు ఉండారట, నలుగురు పిల్లలతో కలిసి వెళ్ళారని చెప్పి నేను చదివాను.
ఇప్పుడు అంటే ఇప్పుడు ఉన్న పుస్తకాలు వీళ్ళు రాసిన ప్రకారం ఈయనకి ఐదు మంది సంతానం అండి. allu aravindh గారు పెద్ద, తర్వాత ఏమో వెంకటేశ్వరరావు అని ఇంకో కొడుకు కూడా అల్లు రామలింగయ్య గారికి ఉన్నారు.
ఓకే. ఓకే.
తర్వాత సురేఖ గారు, వసంతలక్ష్మి గారు, నవభారత్ గారు. సురేఖ గారు మీకు అందరికీ తెలుసు, చిరంజీవి గారి వైఫ్.
చిరంజీవి గారి వైఫ్. అవును.
వసంతలక్ష్మి గారు అందరికీ తెలుసు, డాక్టర్ వెంకటేశ్వరరావు గారి భార్య.
కృష్ణ గారి భార్య. అవును.
ఆయన డాక్టరు. ఆయన చెన్నైలో రెండు రూపాయలు మూడు రూపాయలు తీసుకుని వైద్యం చేశారు అందరికీ.
వెంకటేశ్వర గారా? ఓకే.
ఆయన చాలా తక్కువ ఇది చేసి వైద్యం చేసేవారని అంటారు. అది అయితే ఈ అల్లు వెంకటేశ్వరరావు అని చెప్పాను కదా ఒక అబ్బాయి, అది ఆయన ఒక ట్రైన్ యాక్సిడెంట్లో పాపం పోయారని అంటారు.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఒక ఫ్రెండ్కి ట్రైన్ ఎక్కి టాటా చెప్తున్నాడంట, ఆ కొద్దిగా తల బయటకు పెట్టంగానే బయట పోలు ఒకటి గుద్దుకొని ఇదైపోయారు అని. అదొక చాలా పెద్ద విషాదం అల్లు రామలింగయ్య గారి జీవితంలో, అదే పెద్ద విషాదం.
ఇంకొక నవభారతి అనే అమ్మాయి ఆవిడ ఉంటారా?
ఆ తర్వాత ఆమె మరి ఇక్కడే ఉన్నారనుకుంటా, ఇక్కడ మరి అది తెలియదు, వివరాలు తెలియదు మరి మనకి.
తెలీదు. ఓకే.
అయితే చాలా ఇప్పుడు allu aravindh గారు allu aravindh గారిని బ్యాంకు ఉద్యోగం చేయమన్నారు అల్లు రామలింగయ్య గారు. బ్యాంకు ఉద్యోగం చేయనన్నారు, నేను సినిమాలు తీస్తానన్నారు. అప్పుడు గీతా ఆర్ట్స్ అని,
అదే కైకాల సత్యనారాయణ గారు అల్లు రామ్ కలిసి గీతా ఆర్ట్స్ బ్యానర్ మీద వీళ్ళు బంట్రోతు భార్య,
గీత అంటే భగవద్గీతలో గీత, ఆ గీత ఆర్ట్స్ అని పెట్టారు.
అదే బంట్రోతు భార్య దేవుడి దిగి వస్తే, రామకృష్ణ గారు దేవుడిలాగా వేస్తారు, దేవుడి దిగి వస్తే సినిమా కానీ కైకాల సత్యనారాయణ గారు కూడా ఉంటారు దాంట్లో.
అవును అవును,
ఇలా సినిమాలు తీశారు. తర్వాత వాళ్ళు రమా ఫిల్మ్స్ పెట్టుకున్నారు. ఈయన గీతా ఆర్ట్స్ కంటిన్యూగా.
కంటిన్యూ చేసుకున్నారు. మంచి హిట్ సినిమాలు తీశారు, చాలా సినిమాలు తీశారు. allu aravindh గారు నటించారు కూడాను.
allu aravindh గారు ఏ సినిమాలు యాక్ట్ చేశారు?
మహానగరంలో మాయగాడు దీంట్లో కూడా వేసినట్టున్నారు. చంటబ్బాయి, దేవుడే దిగి వస్తేలో కూడా వాళ్ళ ఫాదర్తో యాక్ట్ చేశారు.
ఓకే.
అది కూడా స్టిల్స్ మనకి కనిపిస్తాయి, దేవుడే దిగి వస్తే అనుకుంటా. ఫాదర్తో కూడా నటించినట్టు
వాళ్ళు చేసిన బంట్రోతు భార్య సినిమానే మళ్ళీ అదే అలాంటి కథ తీసుకుని పోలీసుడి పెళ్ళామని ఓంకార్ గారు చేశారు కదా, అదే కథ అట్లాంటి కథ.
చేశారు. అవును. ఇంకోటి కూడా ఏదో కొండవీటి సింహం కూడా అదే అప్పట్లో చేసిందే, అదే తీశారు అని అంటారు మరి.
అవును.
కానీ ఆయనకు కూడా చాలా అవార్డులు వచ్చాయిగా, మీరు తెలిస్తే తెలుస్తాయిగా.
అవును.
పద్మశ్రీ వచ్చింది అల్లు రామలింగయ్య గారికి.
అవును. ఇప్పుడు పైగా ఎందుకంటే అంతకాలం పాటు నట్ అంతకాలం సినిమా రంగంలో నటుడిగా అంతకాలం కంటిన్యూ అవ్వటం అనేది మామూలు విషయం కాదు.
బ్రహ్మాండమైన ఒక లెగసీని ఇచ్చారు కదండి. సుమారు వెయ్యి పాత్రలు, వెయ్యి వెయ్యి సినిమాలకు పైగా నటించారండి ఆయన.
అవును.
వెయ్యి సినిమాలకు పైగా అప్పటి నుండి.
అంటే చిరంజీవి గారి నట జీవితానికి అల్లు రామలింగయ్య గారి బ్యాక్ బోన్గా ఏమైనా నిలిచారా? ఈయన సపోర్టు చిరంజీవి గారికి ఏమైనా ఉపయోగపడిందా?
అంటే ఇప్పుడు చిరంజీవి గారు స్వయం కృషితోటే వచ్చారు, అది అందరికీ తెలుసు. ఆయన ఇదేంటిది నటనాలయంలో వాటన్నిటిలో శిక్షణ పొంది వచ్చారు. వచ్చినాక అల్లు రామలింగయ్య గారు అల్లుడైనాక ఆయన ఆయన సపోర్ట్ అయితే ఈయనకు ఉంటుందిగా అల్లుడిగా.
అదే
ఇప్పుడు allu aravindh గారు, అల్లు రామలింగయ్య గారు ఇద్దరు కూడా మరి చిరంజీవి గారికి ఇప్పుడు allu aravindh గారు మొదట సినిమాలన్నీ కూడా చిరంజీవి గారితో నిలిచారుగా, చిరంజీవి గారితో సినిమాలు తీశారుగా.
బ్యాక్ బోన్గా నిలిచారు, పంపించారు.
చాలా
అంటే వీళ్ళు వీళ్ళు లేకపోయినా చిరంజీవి గారు మెగాస్టార్గా నిలబడేవాళ్లే కదా, అంటే నిలబడలేరంటారా?
అంటే అది నిలబెడతారు, ఎందుకంటే ఆయనకి స్వయం కృషి, పట్టుదల అవన్నీ ఉన్నాయి మొదటి నుండే, అవన్నీ కూడా ఉన్నాయి.
అవును, డ్యాన్స్ మంచిగా చేయటం కానీ ఇవన్నీ ఇవే కదా ప్లస్ పాయింట్స్ అని.
ఆయన ఇప్పుడు చిరంజీవి గారిని ఈరోజు పూర్తిగా అందరు ఎందుకు తీసుకుంటారు? ఏ బ్యాకప్ లేకుండా ఆయన ఈరోజు సినిమా ఇండస్ట్రీలో ఒక మెగాస్టార్గా ఆ స్థాయి నుండి మెగాస్టార్ స్థాయికి ఎదగ ఎదగగలిగారు.
అదే
అయితే ఇక్కడ మీకు ఇంకోటి, చిరంజీవి గారు వాళ్ళు వాళ్ళు కూడా లాభం పొందారుగా. మరి ఆ సినిమాలు తీసి హిట్ అయ్యి ఆయన అంత పెద్ద స్టారు, ఆ ఓపెనింగ్స్, ఆ కలెక్షన్స్ అవన్నీ మరి ఆయనే కదా
అంటే మేనేజ్ చేసుకునే విషయంలో మాత్రం కొంత allu aravindh గారు సపోర్ట్ బ్యాక్ బోన్గా ఉంటుంది.
సపోర్టు చేశారు, ఉంది.
ఎందుకంటే మేనేజ్ చేసుకోలేరు ఇండస్ట్రీలో ఒక గ్లామర్ వచ్చేసిన తర్వాత, ఒక ఇమేజ్ వచ్చేసిన తర్వాత దాన్ని మేనేజ్ చేసుకోవడం చాలా కష్టం.
అవును.
ఆ టైంలో మరి వీళ్ళు సపోర్ట్ అనేది ఖచ్చితంగా హెల్ప్ అయ్యి ఉంటుంది.
ప్లస్ మీకు అల్లు రామలింగయ్య గారు జాతీయోద్యమంలో పార్టిసిపేట్ చేయడము, నెక్స్ట్ జైలుకు వెళ్ళడము, ఆయన భావాలు, ఆయన
పైగా అల్లు రామలింగయ్య గారు ఎన్టీ రామారావు గారితో ఫ్రెండ్షిప్ ఉండటం, అక్కినేని నాగేశ్వరరావు గారితో ఫ్రెండ్షిప్ ఉండటం.
ఆయన భావాలు, ఆయన తాలూకా అన్నీ కూడా పిల్లల మీద ఆటోమేటిక్గా ఉంటాయి కదండి, అవే చెప్తారు కదా.
అవును,
మరి ఈరోజు allu aravindh గారు చిత్ర పరిశ్రమలో ఒక అగ్ర నిర్మాతగా ఎదిగారంటే దానికి ఎంత డిసిప్లిన్ అవసరము. ఈరోజు ఎన్ని సంస్థలు సినిమాలు తీస్తున్నాయి చెప్పండి? గీతా ఆర్ట్స్ ఈ రోజు కూడా పెద్ద పెద్ద సినిమాలు చేస్తున్నారు కదా,
అంత క్రితం ఉన్న పెద్ద సంస్థలన్నీ సీట్లా.
గీతా ఆర్ట్స్ కంటిన్యూ చేస్తున్నారుగా, సినిమాలు తీస్తున్నారుగా ఈరోజు.
అవును
మరి అది చేస్తున్నారంటే దాని వెనకాల ఎంత డిసిప్లిన్ ఉండాలి, ఎంత పట్టుదల ఉండాలి, ఎంత డెడికేషన్ ఉండాలి, ఆలోచనలు కూడా ఉండాలి.
అవును.
మీకు ఈరోజు ఒక సినిమా ఫ్లాప్ అయిపోతే ప్రొడక్షన్ హౌస్ తీయట్లేదు, ఒక సినిమా హిట్ అయితే దానికన్నా పెద్ద సినిమా చేసేద్దాం అంటున్నారు. అలా కాదు, మీకు ఆయన ఎంతమంది నన్ను ఎంకరేజ్ చేశారు చూడండి. ఇప్పుడు allu aravindh గారు దీంట్లో ఎంతమంది, బన్నీవాస్ అక్కడి నుండి వచ్చిన వాళ్ళే, మారుతి అక్కడి నుండి వచ్చిన వాడే, మన మొన్న మొన్న ఈ మధ్యనే ప్రొడ్యూసర్గా చాలా మాట్లాడుతూ దీంట్లో లైమ్లైట్లో ఉన్న కే ఎస్కేఎన్ ఎస్కేఎన్ అక్కడి నుండి వచ్చిన వాడేగా.
అవును. బన్నీవాసు, ఎస్కేఎన్ అవును
మరి గీతా ఆర్ట్స్ జిఏ టూ అని మొదలెట్టి వీళ్ళందరికీ ఎంకరేజ్మెంట్ చేస్తున్నారుగా, ఎంకరేజ్ చేస్తున్నారుగా. ఒక ఒక సంస్థగా నిలబడి ఈ రోజు కూడా టాలెంట్ ప్రోత్సహిస్తున్నారు, డిస్ట్రిబ్యూషన్లో ఉన్నారు.
అవును అవును. అటు డిస్ట్రిబ్యూషన్ ఆ డిస్ట్రిబ్యూషన్ రంగంలో కానీ ఎగ్జి ఎగ్జిబిటర్స్గా కానీ రాణిస్తూ, నిర్మాతలుగా రాణిస్తూ వాళ్ళు ఇట్లా చేయగలుగుతున్నారు.
వీటన్నిటికీ అదే నేను మళ్ళీ అంటున్నాను, అల్లు రామలింగయ్య గారు, kanakaratnam గారు వాళ్ళు వీళ్ళని పెంచిన విధానం, వీళ్ళకి నేర్పే డిసిప్లైను, వీళ్ళకి ఇప్పుడు ఆ పుస్తకాల్లో ఒకటి రాశారు, ఆ చనిపోయిన అబ్బాయి హిప్పీ, అప్పుడు హిప్పీ బెల్ బాటం ప్యాంటు ఇవన్నీ ఉండేవి కదా, ఈయనేమో ఆ హిప్పీ ఆ జుత్తు ఏంటి అని తీసుకెళ్ళి కట్ చేయించారంట.
అదే వెంకటేశ్వరరావు. అవును. ఆహా!
కట్ చేస్తే ఆయన ఏడ్చాడంట. అయితే ఆ తర్వాత ఈయన బాధపడ్డారంట, నేను డిఫరెంట్ డిఫరెంట్ పాత్రలు వేస్తున్నాను కదా, ఈ పాత్ర వేస్తే ఈ పాత్రకి ఇంకోలాగా ఇంకోలాగా ఇట్లా వేషాలు డిఫరెంట్ వేషాలు వేస్తున్నాను, ఏ వేషం వేసినా నాకు అది బాగుంది ఇది బాగుంది అని.
అదే.
మరి వాడు ఆ అబ్బాయి హిప్పీ పెంచుకుంటే నేను ఎందుకు అంత ఇదవడము, వాడిని వాడికి వదిలేస్తే వాడు అలా చూసుకుంటాడు కదా అని.
ఇది అవ్వాలి. హ్మ్.
ఆ తర్వాత ఆయన రియలైజ్ అయ్యారు. అది అంటే వాళ్ళు స్వాతంత్రం ఇచ్చారు ఆ తర్వాత కొడుకులకు కూడా. నువ్వు ఇప్పుడు అరవింద్ గారు ఈయనకి బ్యాంక్ ఉద్యోగం చేయడం ఇష్టం కాదు, నేను సినిమా దీంట్లోకి వస్తానంటే ఆయన దానికి ఇచ్చి అందులో చేశారు.
అదే.
అంతేగాని ఈయన నువ్వు బ్యాంకే చేయని.
ఇప్పుడు అల్లు రామలింగయ్య గారి జీవితంలో సంతృప్తికరమైన జీవితాన్ని గడిపాడు ఆయన.
అవును అవును
ఎనభై రెండేళ్ల వరకు బతికారు ఒకటి. మనవాళ్ళ సక్సెస్ కూడా చూశారు.
చాలా.
ఆ! అలాగే కనక
ఇటు allu aravindh గారి కొడుకును అవతల సురేఖ గారి కొడుకు కూడా ఇద్దరిది చూశారుగా.
అదే. సక్సెస్‌లు, వివాహాలు చూశారు. ఏ? మన ముని మనవాళ్ళని చూశారు.
అవును
ఇవన్నీ సంతృప్తికరమైన జీవితమే చెప్పాలంటే.
అవును allu aravindh గారిది చాలా సంతృప్తికరము. ఒక లెగసీ విడిచిపెట్టేశారండి ఆయన ఇప్పుడు.
అవును. ఇప్పుడు allu aravindh గారు నటుడిగా రాణించలేకపోయినా అది మళ్ళీ allu arjun కంటిన్యూ చేయటం.
అవును, allu aravindh గారు కూడా చాలా సినిమాలు వేశారు. ఆ తర్వాత ఆపేశారు, ఆయన ప్రొడ్యూసర్గా కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేశారు, మంచిదైంది.
అదే. ఆయన ప్రొడ్యూసర్గా చేయటం మంచిదైంది ఒక రకంగా చెప్పాలంటే.
అవును, అంటే ఇవి కూడా ఏదో నాకు తెలిసి ఆయన ఊరికే సరదాగా చేసుంటారని అనుకుంటున్నాము, సరదాగా చేసుంటారు అంతే.
అంతే, సరదాగా చేసి ఉంటారు.
మొన్నే టీవీలో చంటబ్బాయి వచ్చింది చిరంజీవి గారి దీని మీద, అరవింద్ గారి ఫైటింగ్స్ అవి అవన్నీ బాగుంటాయి కూడా.
అవును. ఆ ఫైటింగ్స్ ఉంటాయి అరవింద్ గారి ఫైటింగ్స్. అవును.
సో అక్కడ ఎక్కడా లేదు, అల్లు రామలింగయ్య గారి జీవితం ఒక పరిపూర్ణమైన జీవితం. ఆవిడది కూడా తొంభై నాలుగు సంవత్సరాలని ఇవాళ చెప్పారు కదా, ఇంకా అద్భుతం ఆమె జీవితం కూడా.
అవును. తొంభై నాలుగేళ్ల జీవితం చాలా మంచి లైఫ్ వచ్చింది.
ఇంతమంది పిల్లల్ని, ఇంతమంది మనవల్ని, మునిమనవల్ని, లే ఇంత లెగసీని, అంటే సక్సెస్ఫుల్గా తన వంశం అంతటినీ చూశారు ఆవిడ.
అదే చూసుకుని. హ్మ్.
అది నేను సక్సెస్ఫుల్గా ఎవరేమి ఈవిడే చూశారు, అది నేను అన్నది.
అవును. అది. అల్లు రామలింగయ్య గారు చూశారు, కనకరత్నం గారు చూశారు. అది.
సక్సెస్ఫుల్గా ఇంతమంది రాణించడం ఆమె చూసి వెళ్ళారు. అంతకన్నా ఇంకా ఎవరికి ఏం కావాలండి, అంతే కదా ఎవరికైనా కోరుకునేది.
హ్మ్. అదే. పైగా అల్లుడేమో మెగాస్టారు, మనవడేమో ఐకాన్ స్టారు.
ఐకాన్ స్టారు, ఇంకో మనవడేమో గ్లోబల్ స్టారు,
గ్లోబల్ స్టారు. అదే.
ఓ ఇక్కడ కొడుకేమో పెద్ద అగ్ర నిర్మాత ఆయన కదా.
అవును. అవును.
సో ఇంకేం లేదు, ఎటువంటి ఏం లేదు, హాయిగా అల్లు అన్నది ఈరోజు ఒక బ్రాండ్ అయిపోయిందిగా
ఆ గీతా ఆర్ట్స్ వీళ్ళ రాత మార్చింది.
అంతే.
అదండి. మరి గీతా ఆర్ట్స్ కానీ అల్లు రామలింగయ్య గారి గురించి కానీ మరి ఆ ఫ్యామిలీ కనకరత్నం గారు అసలు ఏంటనేది మనం వాళ్ళ సురేష్ గారు చాలా వివరంగా చెప్పారు. Thank you Suresh గారు.